అంటే ఫిఫ్త్ వార్డులో ఉన్నటువంటి వైకుంఠపురం ఒక రకమైనటువంటి ఆ, పేదరికం కనిపించే ప్రాంతం అయితే, అహ్మద్ నగర్ అహ్మద్ నగర్ అనేది దానికంటే ఇంకా ఆ, దారుణమైన పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతం. సో కాబట్టి ఈ poorest of the poor people ఎక్కడైతే ఉన్నారో, పర్టికులర్లీ ర్యాగ్ పికర్స్, వీరందరినీ కూడా ఐడెంటిఫై చేసి వారికి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఆ, అభివృద్ధి ఫలాలు లేదా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సబ్సిడీలు, వారికి కావాల్సినటువంటి ఆర్థిక చేయూత, ఫైనాన్షియల్ అసిస్టెన్స్, ఇవన్నీ కూడా వారికి ఇవ్వడానికి మనము సర్వే చేస్తున్నాం. ఈ సర్వేలో శానిటరీ సెక్రటరీస్తో పాటు మన ఎన్జిఓ అయినటువంటి నవజీవన్ వారు కూడా పార్టిసిపేట్ చేస్తారు. వారు మీరు కలిసి ఒక టీం వర్క్ లాగా, ఆల్రెడీ మనకి కొన్ని నోటిఫైడ్ ఏరియాస్ ఉన్నాయి. ఆ నోటిఫైడ్ ఏరియాస్లో ర్యాగ్ పికర్స్ కానీ, రిక్షా పుల్లర్స్ కానీ, డైలీ వేజ్ వర్కర్స్ కానీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. వారిని ఐడెంటిఫై చేసి వారిని రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా నమస్తే కార్యక్రమం కింద వారికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఆల్ టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ మనం అందించ అందించగలం. అందులో ముఖ్యంగా వారికి కావాల్సిన ఫైనాన్షియల్ అసిస్టెన్స్తో పాటు వారి పిల్లలకి కావాల్సినటువంటి educational needs or medical aid ఏదైనా కావచ్చు, అవన్నీ కూడా మనం వారికి అందించడానికి అవకాశం ఉంటుంది. సో ఇది పేదలకు, నిరుపేదలకు చే ఆ, సహాయం చేయడానికి మనకున్నటువంటి ఒక సువర్ణ అవకాశం. కాబట్టి ప్రతి ఒక్క శానిటరీ సెక్రటరీ, ప్రతి ఒక్క member of this Navajeevan N G O and all enumerators, please feel it is a very good opportunity to serve the poorest of the poor in the society. కాబట్టి మీ బెస్ట్ ఎఫర్ట్స్ పెట్టి అందరినీ, మీ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీని కిందకి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. ఏ ఒక్కరు కూడా ఆ, ఈ నమస్తే కార్యక్రమం కింద లెఫ్ట్ ఓవర్ కాకుండా ప్రతి ఒక్కరిని కూడా దీనిలోకి తీసుకొచ్చినట్లుగా మీరు పనిచేయాలని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, ఫస్ట్ తారీఖు నాకు జరగబోయేటువంటి ఈ launching programme, sixth, sorry, May sixth జరగబోయేటువంటి లాంచింగ్ ప్రోగ్రామ్కి మనం టూ సెంటర్స్ని, టూ వెన్యూస్ని ప్లాన్ చేసాం. ఒకటి బోడిగాడి తోట దగ్గర ఉన్నటువంటి ఓపెన్ స్పేస్ ఉంది. ఆ ఓపెన్ స్పేస్లో టెంట్స్ అవి వేసి, అంటే ముందుగానే వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళందరినీ అక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తాం. వచ్చేటప్పుడు వారు ఏ డాక్యుమెంట్స్ చేసుకోవాలి, లైక్ వాళ్ళ ఆధార్ number, PAN, ration card, whatever the documents available with them, వాళ్ళన్నిటి కూడా మనం తీసుకురామని చెప్తాము. అట్లాగే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ప్రెమిసెస్లో కూడా ఇంకో క్యాంప్ పెడతాం. ఈ రెండు క్యాంప్స్లో మనం వాళ్ళని రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్టార్ట్ చేసి వాటిని విత్ ఇన్ the stipulated టైంలో మనం రిజిస్ట్రేషన్ ప్రక్రియని పూర్తి చేసినట్టయితే, తర్వాత అది స్క్రీనింగ్ అంతా స్క్రూటినీ జరిగిన తర్వాత వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ వారికి వస్తాయి. సో ఈ ర్యాగ్ పికర్స్ లేదా కబాడీ వాలా, లేదంటే ఇంకా చెప్పాలంటే మీరు ప్రతిరోజు మన ఇంటర్నల్ స్ట్రీట్స్లో ప్లాస్టిక్, మన డంప్ యార్డ్స్ దగ్గర మనకి మీరు మీరు వెళ్ళినట్లయితే డంప్ యార్డ్స్ దగ్గర అక్కడ గుంపులు గుంపులుగా ఉంటారు. అల్లిపురం డంప్ యార్డ్ కావచ్చు, దొంతాలి డంప్ యార్డ్ కావచ్చు, లేదా ఎక్కడైతే మనకి బల్క్ వేస్ట్ వస్తుందో అక్కడ ఆ ప్రాంతాల్లో వీళ్ళు తరచుగా కనిపిస్తారు. అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్, వారి వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ అన్ని తీసుకొని వారందరినీ కూడా నమస్తే కార్యక్రమంలో భాగస్వామ్యం చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను.
Sir, let us go.
Yeah, please come. ఇది ఇంగ్లీష్లో చెప్పాలా?
దీని గురించి ఆల్రెడీ లాస్ట్ సెషన్ జరిగింది. మనకి పీపీటీ కూడా అందరికీ తెలిసిందే. కానీ ఒకసారి రివిజన్ కింద మనం.